ఓం నమో శ్రీమాత్రే నమో నమ. మహాకాళీ మాత నమో నమ. మహాగురుదేవాయ బేతాళదేవ నమోస్తుతే. అందరికీ నమస్కారాలు. శత్రువుని హతమార్చే క్షుద్ర పూజ, ఫోటో ద్వారా చేసే చేతబడి కనిపించే ప్రయోగము, సూదిగుచ్చే మరణ మంత్రము, మూలము కంఠము సర్వనాశనము, మరణ తాండవము వికృతము, స్త్రీ పురుష వశీకరణము, శ్లోకం పరిపూర్ణం, సన్మ నక్షత్ర వారణం, ప్రసన్న మంత్ర సిద్ధి ఏక వారణం, కన్విష ప్రయోగం చేతబడి లక్షణం. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ పని అవ్వడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని డబ్బులు పోగొట్టుకొని ఇబ్బంది పడే వాళ్లకు పూర్తి పరిహారం జరుగుతుంది. గురువు గారిని సంప్రదించండి, సమస్యను తొలగించుకోండి, సంతోషంగా ఉండండి. శత్రు ఏకదాటి మరణ తాండవం వికృతం, నరబలి మూలం కంఠం సర్వనాశనం చేయడం జరుగుతుందమ్మా. గురువు గారిని ఫోన్ చేయండి, సమస్యను తొలగించుకోండి, సంతోషంగా ఉండండి. మహాకాళీదేవి నమోస్తుతే.